తెలంగాణలో ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం చేస్తున్న మహిళలకు అలర్ట్. ఇవాల్టి నుంచి జీరో టికెట్ తీసుకోవాల్సిందే. ఇందుకోసం ఆధార్ సహా ఏదైనా గుర్తింపు కార్డు తప్పనిసరిగా వెంట తీసుకువెళ్లాలి. కండక్టర్లకు ఆ కార్డుల్ని చూపించడంతో పాటు జీరో టికెట్ తీసుకోవాల్సిందేనని టీఎస్ఆర్టీసీ మహిళా ప్రయాణికులకు సూచించింది.
ఆరు గ్యారంటీల్లో ఒకటైన మహాలక్ష్మి పథకంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్లకు ఉచిత ప్రయాణం చేసే అవకాశం కల్పిస్తోంది రేవంత్ సర్కార్. ఈ నెల తొమ్మిదిన ఈ స్కీమ్ ప్రారంభమైంది. తొలివారం గుర్తింపు కార్డు అక్కర్లేకుండానే ప్రయాణించే వెసులుబాటు కల్పించింది. ఆ తర్వాత మాత్రం ఏదైనా గుర్తింపు కార్డు ఉండాల్సిందేనని తేల్చి చెప్పింది. మహాలక్ష్మి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం అమలుపై ఆర్టీసీ ఎండీ సజ్జనార్ పర్యవేక్షించారు. వర్చువల్గా అధికారులతో సమావేశమైన ఆయన కండక్టర్లు జీరో టికెట్ జారీ చేయాలని, ప్రయాణికురాలు విధిగా జీరో టికెట్ తీసుకోవాలని కోరారు. ప్రస్తుతానికి ఎలాంటి ఫిర్యాదులు లేకుండా పథకం విజయవంతంగా అమలవుతోందని, అతి తక్కువ సమయంలోనే జీరో టికెట్ కోసం సాఫ్ట్వేర్ను అప్డేట్ చేశారని అధికారుల్ని అభినందించారు. మహాలక్ష్మి పథకంలో భాగంగా ఫ్రీ జర్నీ స్కీమ్ కింద రాష్ట్ర వ్యాప్తంగా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ బస్సులు, సిటీలో ఆర్డినరీ, మెట్రో బస్సుల్లో మాత్రమే ఉచితంగా ప్రయాణించే వీలుంది. తెలంగాణ వాళ్లకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. ఇవాటి నుంచి జీరో టికెట్ను మహిళా ప్రయాణికులు తప్పనిసరిగా తీసుకోవాలని ఆర్టీసీ అధికారులు స్పష్టం చేశారు.